హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అలాగే ఒరిస్సా ఎంపీ వైజయంతి పండా వీళ్ళిద్దరితో janasena commander in chief Pawan Kalyan ఏం మాట్లాడారు? విజయవాడ హోటల్లో వాళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్కి ఏం సలహా ఇచ్చారు, ఏం సూచన ఇచ్చారు? పవన్ కళ్యాణ్ ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందా? ఎందుకు ఎంపీగా పోటీ చేయమని చెప్పారు? అలాగే ఆయనకు కేటాయించిన 24 అసెంబ్లీ సీట్లలో 2 అసెంబ్లీ సీట్లని బీజేపీ కావాలని పట్టుబడుతున్నట్టుగా తెలుస్తుంది. దీని మీద కూడా వారిద్దరితో ఆయన మాట్లాడినట్టు, వారిద్దరూ ఆయనతో కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. కన్విన్స్ అయ్యారా పవన్? త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఇప్పటికే బీజేపీ కోసం ఒక ఎంపీ సీటును కూడా ఆయన త్యాగం చేశారు. 3 తీసుకోవాలనుకున్న janasena 2కి తనను తాను పరిమితం చేసుకుంది. అందులో ఒక ఎంపీ స్థానం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని ఒత్తిడి చేసినట్టు తెలుస్తుంది బీజేపీ. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవితో సమానమైన పదవిని పవన్ కళ్యాణ్కి బీజేపీ ఆఫర్ చేయబోతోందిట. బట్ ఒక్కసారి మనం చూద్దాం, సమానమైన తత్సమానమైన పదవి, దాంతో సమానమైన పదవి ఏది ఉండదు. డీజీపీ is DGP అండి. అదే క్యాడర్ ఐపీఎస్ ఆఫీసర్ హోమ్ సెక్రటరీగా కూడా ఉంటారు. బట్ డీజీపీకి దక్కే గౌరవం హోమ్ సెక్రటరీకి దక్కకపోవచ్చు. క్యాడర్ ఒకటే, హోమ్ సెక్రటరీ అదే సీనియారిటీ. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రే, కేంద్రమంత్రి కేంద్రమంత్రే. ముఖ్యమంత్రికి ఉండే ఆ వ్యవహారం వేరు, ఆ ప్రోటోకాల్ వేరు, ఆ పరపతి వేరు, ఇలా చిటికేస్తే జరిగే పనులు వేరు. ఇక్కడ ఆయన జనం కోసమే పనులు చేస్తారు, ఆయనకంటూ సొంతంగా ఏమి పనులు చేసుకోరు. ఒకవేళ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయినప్పటికీ దాన్ని ఆల్మోస్ట్ రూల్ అవుట్ చేసేసింది తెలుగుదేశం కాబట్టి ఇక దాని గురించి ప్రస్తావన లేదు. ముఖ్యమంత్రి పదవి తీసుకున్నప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఉండి ఏంటి ప్రయోజనం? లేదా క్యాబినెట్లో ఏదో దేవాదాయ శాఖ మంత్రి, చేనేత జౌళి శాఖ మంత్రి లాంటి పదవి తెలుగుదేశం అంతకు మించిన పదవులు అయితే ఆఫర్ చేయదు జనసేనకి. ఎందుకంటే తెలుగుదేశం కుట్రలు కానీ, యుక్తులు కానీ, టాక్టిక్స్ కానీ తెలిసిన వాళ్ళు ఎవరు తెలుగుదేశం మీద గొప్ప నమ్మకం అయితే పెట్టుకోరు. అసలు ముందర ఆ 24 మందిలో ఎంతమంది గెలుపునకు తెలుగుదేశం సహకరిస్తుందనే దాని మీద కూడా డౌట్స్ ఉన్నాయి. భీమవరంలో పవన్ కళ్యాణ్ ఓటమి వెనుక, గాజువాకలో పవన్ కళ్యాణ్ ఓటమి వెనుక ఖచ్చితంగా అక్కడ ఆ సమయంలో తెలుగుదేశం కోసం పనిచేసిన నాయకులు, తెలుగుదేశం పార్టీ ఉందనే విషయం అందరికీ తెలుసు. ఆ అనుభవాల దృష్ట్యా ఈసారి పవన్ కళ్యాణ్ మరింత అప్రమత్తంగా ఉండాలి ఒకవేళ అసెంబ్లీకి పోటీ చేసినా. కానీ బీజేపీ ఆలోచన ఏంటంటే ఆయన పార్లమెంటుకు పోటీ చేస్తే ఆ పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి ఆ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెలుగుదేశం అభ్యర్థులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఉంటే ఒకటో రెండో బీజేపీ, జనరల్గా ఒక బీజేపీ అసెంబ్లీ స్థానానికి పోటీ పడే అవకాశం ఉంది కాబట్టి సో అక్కడ జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఒకళ్ళు చేయకపోయినా జనసేన బీజేపీ కలిసి పనిచేస్తే పార్లమెంట్ అభ్యర్థిగా పార్లమెంట్ స్థానాన్ని, ఆ పార్లమెంట్ ఆయన పోటీ చేసే పార్లమెంట్ స్థానం నుంచి పవన్ కళ్యాణ్ని నెగ్గించుకునే అవకాశం ఉందని బీజేపీ భావించి ఉండవచ్చు. ఇది పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు చెబుతుంది. సరే, కొంచెం సందేహించి ఆలోచించే వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఎంపీ స్థానానికి గనక తాను నామినేషన్ వేస్తే రాష్ట్ర రాజకీయాల్లో ఆయన ప్రభావం కానీ, ఆయన పాత్ర కానీ, ఆయన పరిధి కానీ కుంచుకుపోతుంది లేదా పూర్తిగా అదృశ్యమైపోతుంది. క్వైట్ పాసిబుల్, ఇది కూడా జరగచ్చు, మనం ఏం రూల్ అవుట్ చేయలేం. ఎందుకంటే కేంద్రాల్లోకి ఆయన్ని తీసుకురావడం ద్వారా జనసేన కార్యక్రమాల్ని, జనసేన విస్తృతిని ఫేజ్డ్ మేనర్లో తగ్గించుకుంటూ రావటం అనేది తెలుగుదేశం ఆలోచన అయి ఉండొచ్చు, తెలుగుదేశం కుట్ర కూడా అయి ఉండొచ్చు. ఆ మేరకు తండ్రి కొడుకులు ఇద్దరు, ఒక ఆయన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, మరొక నాయకుడు జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశానికి, అది జాతీయ పార్టీ కాబట్టి లోకేష్ నాయుడు గారు. వీళ్ళిద్దరి ఆలోచన మేరకు వీళ్ళిద్దరూ బీజేపీని కన్విన్స్ చేసి పవన్ కళ్యాణ్ని కేంద్రానికి తీసుకువెళ్తే రాష్ట్రానికి కేంద్రానికి మధ్య అనుసంధానకర్తగా ఉంటారు కాబట్టి వారి ద్వారా మాకు కేంద్రం నుంచి ఇతోధికంగా సహాయం, లేకపోతే మరింత మెరుగైన సహాయం అంది మా రాష్ట్రాన్ని పరిపుష్టం చేసుకుంటామని తెలుగుదేశం కుట్రపూరితమైన ఆలోచనతో కేంద్రానికి, అంటే బీజేపీ అగ్రనాయకత్వానికి చెప్పి ఉండవచ్చు అని అంటున్నారు. ఇవన్నీ స్పెక్యులేషన్సే. నిజం కావటానికి 90% అవకాశం ఉంది, అబద్ధం కావటానికి 10% మాత్రమే అవకాశం ఉంది. తెలుగుదేశం గత చరిత్ర అలాంటిది కాబట్టి. So it is up to Pawan Kalyan గారు, ఆయన డిసైడ్ చేసుకోవాలి. కేంద్ర మంత్రిగా వెళ్తే బాగుంటుందా, అసెంబ్లీలో అడుగు పెడతానని ఆయన ప్రతిజ్ఞ కూడా చేశారు. ఈ గేట్లు బద్దలు కట్టుకుని అసెంబ్లీ లోపలికి వస్తానన్నారు. మామూలుగానే ఆయన గెలిచి ప్రశాంతంగా వెళ్ళే అవకాశాన్ని ఆయన చేజేతులా వదులుకుంటారా? ఒకవేళ ఆయనే పోటీ చేయకపోతే హరిరామ జోగయ్య గారు తన లేఖలో, తన విశ్లేషణలో ప్రస్తావించినట్టు ఆ 24 మందికి భరోసా ఉండే నాయకుడు ఎవరు, వారిలో జోష్ నింపే నాయకుడు ఎవరు? Nadendla Manohar political affairs committee chairman janasena పార్టీకి, ఆయన ఒక్కడు ఆ బాధ్యతను నెరవేర్చగలరా? ఆయన మీద ఒత్తిడి పెరిగిపోదా? పార్టీ అధ్యక్షుడు గెలిచి అసెంబ్లీలో ఉంటే ఆ ధీమా వేరు, ఆ ప్రావెస్నెస్ వేరు అనే భావన అయితే 24 మంది అభ్యర్థుల్లోనే ఉంది. సో వారందరి అభ్యర్థన మేరకు ఆయన కేవలం అసెంబ్లీకే కన్ఫైన్ అవుతారా? లేదు రెండు చోట్ల పోటీ చేస్తే ఒకవేళ ఆయన్ని కేంద్ర మంత్రిగా తీసుకోదలుచుకుంటే ఆయన అసెంబ్లీ స్థానాన్ని త్యాగం చేయాల్సి ఉంటుంది. అలా త్యాగం చేయాల్సి ఉంటుందనే భావన జనంలోకి వస్తే ఎలాగో ఆయన పార్లమెంట్కి వెళ్తున్నాడు కాబట్టి ఇక్కడ ఆయన్ని గెలిపించి ప్రయోజనం ఏంటని వాళ్ళు అనుకుంటే ఇంకొక ఉప ఎన్నిక మనం ఎందుకు తెరతీయాలని జనం భావిస్తే అక్కడ ఇంకొకరు గెలిచే అవకాశం ఉంది కదా. ఇటువంటి విశ్లేషణ పవన్ కళ్యాణ్ చేసుకుని ఉండలేదా అనే సందేహం చాలామందికి వస్తుంది. మరి ఆ రకమైన విశ్లేషణ చేసుకుని ఉంటే, ఆ క్లారిటీ ఆయనకు ఉండి ఉంటే బీజేపీ పెద్దలు చెప్పినట్టు లేదా బీజేపీ పెద్దల చేత తెలుగుదేశం చెప్పించినట్టు గనక జరిగితే ఆయన కేంద్రానికి వెళ్ళిపోవటం ఖాయం. జనసేన తన ప్రభావాన్ని రాష్ట్ర అసెంబ్లీలో తన ప్రభావాన్ని పెద్దగా చూపించే అవకాశం లేకపోవటము ఖాయమే. సో ఈ క్రమంలో తెలుగుదేశం ఎదుగుతుంది. తెలుగుదేశంతో పాటు బీజేపీ నుంచినే అరాకొరా స్థానాల్లో వాళ్ళని ఎన్ని చోట్ల తెలుగుదేశం గెలిపిస్తుందో తెలియదు. ఎందుకంటే ఇది పూర్తి సందేహాస్పదమైన వ్యవహారం. మిగిలిన రాష్ట్రాల్లో పొత్తులు గౌరవప్రదంగా ఒక పార్టీ మరొక పార్టీకి ఎలా సహకరించుకుంటాయో ఆంధ్రప్రదేశ్లో అది జరిగే అవకాశం లేదు. కాబట్టి బీజేపీకి ఇక్కడ ఛాన్సెస్ చాలా తక్కువ. కాబట్టి ఒకవేళ బీజేపీ గెలవకపోయినా లేదా ఒకటో రెండో సీట్లు గెలుచుకున్నా బీజేపీకి తెలుగుదేశం ఇచ్చే ఇంపార్టెన్స్ ఎలాగో ఉండదు. కాబట్టి తెలుగుదేశం తిరిగి తన ఏకఛత్రాధిపత్యాన్ని కొనసాగిస్తుంది అని చెప్పేసి కొందరి విశ్లేషణ. బహుశా హరిరామ జోగయ్య గారి భావన కూడా అదే. ఆయన రాసిన విశ్లేషణలో ఇప్పటివరకు కమ్మరాజ్యం చూసాం, రెడ్డి రాజ్యం చూసాం, ఇక మీదట కూడా బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం ఉండబోదనేది చూడబోతున్నాం. అంటే ఇప్పుడు వచ్చేది తెలుగుదేశం జనసేన కూటమి పేరుకి, కానీ తెలుగుదేశందే పెత్తనం అంతా. ఒక సెక్షన్ ఆఫ్ లీడర్స్ తెలుగుదేశం పార్టీని కొమ్ము కాస్తూ వస్తున్న లీడర్స్ మాత్రమే, వారి కులం మాత్రమే పరిపాలన సాగిస్తుంది, అధికారం సాగిస్తుంది అనేది హరిరామ జోగయ్య గారు చెప్తూ వచ్చిన మాట. పవన్ కళ్యాణ్ తేల్చుకోవాలి, నిజంగా బీజేపీ పెద్దలే ఒత్తిడి తెచ్చారా లేదా బీజేపీ పెద్దలు ఒత్తిడి తెచ్చారని తెలుగుదేశం అనుకూల మీడియా ప్రచారం చేస్తుందా? చెప్పలేం, ఏదైనా జరగచ్చు. ఎందుకంటే నెల రోజుల వ్యవధిలోకి ఎన్నికలు వచ్చిన తర్వాత తెలుగుదేశం అనుకూల మీడియా చిట్ట చివరి రక్తపు బొట్టు వరకు యుద్ధంలో పోరాడుతూనే ఉంటుంది. ఇలాంటి కుట్రపూరిత కథనాల్ని ప్రచారం చేస్తూనే ఉంటుంది. పవన్ కళ్యాణ్ తస్మాత్ జాగ్రత్త అని హరిరామ జోగయ్య గారు లాంటి వాళ్ళు చెప్పారనుకోండి, వాళ్ళని కోవర్ట్లు అంటారు. సో అందుకని ఆయన నేను సలహాదారుగా చెప్పట్లేదు, ఒక విశ్లేషకుడిగా మాత్రమే చెప్తున్నానన్నారు. మీరు విశ్లేషకుడిగా చెప్పిన జోగయ్య గారు మీరు కోవర్టే, వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. సో ఇప్పుడు అందరూ కలిసి ఆల్ the best చెప్పాల్సింది పవన్ కళ్యాణ్ గారికి. ఎమ్మెల్యేగా వస్తారా అసెంబ్లీలోకి, లేదా ఎంపీగా పార్లమెంటుకి వెళ్ళి కేంద్ర మంత్రి పదవి చేపడతారా? మీ ఇష్టం పవన్ కళ్యాణ్ గారు.